హలో అండి, welcome back to my channel. So ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు అయితే నేను మీకు కొన్ని డౌట్స్ ఉంటే కనుక అవి క్లారిఫై చేస్తాను. సో ఇంట్లో శివలింగం ఉండొచ్చా? ఉంటే ఎలాంటి నియమాలు మనం పాటించాలి? ఇంట్లో అయితే శివలింగం ఉండొచ్చండి. రాతితో కానీ బంగారం కానీ వెండి శివలింగాలను మనం పూజించవచ్చు. అవి కూడా కూడా మనం బొటనవేలు సైజు ఎంత ఉంటుందో అంత సైజు శివలింగం ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. దానికి మనం ప్రత్యేకంగా ఏవి నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు. ఒక పూట మనం అభిషేకం చేస్తే సరిపోద్ది. అభిషేకం చేసిన తర్వాత యథావిధిగా మనం పూజ చేసుకోవచ్చు. ఇంట్లో అయితే నిరభ్యంతరంగా శివలింగం పెట్టుకోవచ్చు అనమాట. ఇది మా పెద్దబ్బాయి కాశీ వెళ్ళినప్పుడు యాదృచ్ఛికంగా తీసుకొచ్చాడు, వాడికి తెలుసో తెలియకో మరి. సో శివయ్యకి నా మీద అనుగ్రహం ఉంది అని అనుకొని నేను ఆ రోజు నుంచి శివుడిని అయితే పూజిస్తున్నాను అనమాట. సో నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా రోజు అభిషేకం ఎలా చేసుకుంటాను. టైం ఉంటే వీలుని బట్టి చేసుకుంటాం అనమాట. ఒకవేళ మనకి వీలు కాదు అన్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఏదైనా మనం వాటర్లో పెట్టేయచ్చు అనమాట. మళ్ళీ ఐదవ రోజు మనం యథావిధిగా దాన్ని శుభ్రం చేసి మళ్ళీ మనము అభిషేకము పూజ చేసుకోవచ్చు అనమాట. సో దానికంటూ మనం ప్రత్యేకంగా ఉంటే ఏమైనా అయిపోద్దా అని చెప్పి భయాలు ఏమీ పడాల్సిన అవసరం లేదనమాట. శుభ్రంగా మనము శివుడిని అయితే కనుక పూజించుకోవచ్చు. ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదనమాట. అంటే బొటనవేలు కన్నా పెద్ద సైజు ఉంటే కనుక దానికి మనం రోజు భోగం పెట్టడము, ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి, ఇలాంటివన్నీ అంటారు. కాబట్టి చిన్న మన బొటనవేలు సైజ్ అంత లింగం పెట్టుకుంటే కనుక సరిపోద్ది అనమాట. సో ఈరోజు అయితే ముందుగా నేను ప్రతిరోజు శివునికి అభిషేకం చేసి తర్వాత పూజ చేస్తాను అనమాట. సో అభిషేకం చేసుకునేటప్పుడు అలాగా ఒక ఇత్తడి పళ్ళెంలో శివలింగాన్ని పెట్టి ముందు నేను పాలుతో, ఆవు పాలుతో రోజు అభిషేకం చేస్తాను. తర్వాత ఆ వాటర్లో కొంచెం తులసి దళం వేసి ఆ వాటర్తో నేను అభిషేకం చేస్తాను. ఏవైనా పర్వదినాలు ప్రత్యేకమైన రోజుల్లో కనుక మిగతా వాటితో పంచామృతాలు, ఆవు పాలు, నెయ్యి, తేనె ఇలాంటి వాటితో నేను అభిషేకం చేస్తాను అనమాట. అభిషేకం చేసేటప్పుడు పాటించవలసిన నియమం ఏంటి అంటే ముందు శివునికి ప్రార్థన చేయాలి. సో ఆ ప్రార్థన, ఆ రుద్రము అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రార్థన ఎలా చేయాలంటే వందే శంభు మమాపతం వందే వందే ముకుందప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని ప్రార్థన చేశాక అప్పుడు రుద్రం చదవాలి. నమస్తే రుద్రమన్యవా ఉతోత ఇసవే నమః, నమస్తే అస్తు ధనమనే కరాభ్యాం తే నమో నమః, యాతే రుద్ర శివాతను శాంతా తస్కర నమో నమః, నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః, సహస్రబాహవే తుభ్యం నమో బీడిష్టమాయ తే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః, నమస్తే చాదసస్తాయ నమస్తే శూలపానయే హిరణ్యపానయే తుభ్యం హిరణ్యపతయే నమః, నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః, పశూనాం పతే తుభ్యం పతీనాం పతే నమః, పుష్టానాం పతే తుభ్యం క్షేత్రానాం పతే నమః, తతాయి స్వరూపాయ వనానాం పతే నమః, రోహితాయ సపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః. సాక్షాత్ పరాత్మనే ఉచ్చైర్ఘోషాయ దేవాయ పత్తీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆదీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కుకుబాయ నమస్తుభ్యం నమస్తే సునిసంగనే. స్తేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహరణే వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్టీసినే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్తృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుఖస్థాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం సితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాపతయ నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షినే అని రుద్రం చదువుతూ మనకి మన శక్తి కొలది దేంతోనైనా కూడా మనము అభిషేకం చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ నేను ప్రతిరోజు అభిషేకం చేసుకుంటాను. పర్వదినాలలో మాత్రం మొత్తం అన్నిటితో కూడా అభిషేకం చేసుకుంటాను అనమాట. సో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ అభిషేకం చేసుకున్న తర్వాత సో తర్వాత మొత్తం నీళ్ళతో శుభ్రంగా దాన్ని కడిగేసి దాన్ని నేను అక్కడ చూడండి ఒక ప్లేట్ పెట్టి దాని మీద అభిషేకం అంతా అయిపోయిన తర్వాత సో శివలింగాన్ని చూడండి, నేను ఒక ప్లేట్ పట్టి దాని మీద శ్రీచక్రాన్ని పెట్టి సో దాని మీద శివలింగం పెట్టి కొంచెం గొంధం బట్టు కుంకుమ పెట్టిన తర్వాత కొంచెం విభూతి వేస్తాను అనమాట దాని మీద. సో అలాగ పువ్వులతో అలంకరించి సో నేను ఎలా అయితే పూజ చేసుకుంటాను అనమాట ప్రతిరోజు కూడా అనమాట. సో మనం రోజు అభిషేకం చేయాలంటే అభిషేకం చేయాల్సిన అవసరం లేదు, యథావిధిగా మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. నియమాలు ఏమైనా పాటించాలా అలాంటి ఏవి కూడా మీకు ఆ డౌట్స్ ఏమీ ఉండవసరం లేదు. నిరభ్యంతరంగా మనము శివలింగాన్ని అయితే పూజించుకోవచ్చు. రుద్రం కంపల్సరిగా చదవాలని ఏం లేదండి, రుద్రం చదివితే చాలా మంచిదని చెప్పి నేను విన్నాను అనమాట. మీకు ఒకవేళ రుద్రం చదవకపోతే, చదవడం రాదు అనుకుంటే కనుక నా వీడియో ఆన్ చేసుకుని మీరు ఓం నమః శివాయ అనుకుంటే మీరు అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. చదవడం రాని వాళ్ళు ఎవరైనా కూడా మనకి ఆన్లైన్లో చాలా వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ వీడియో పెట్టుకుంటూ మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ మనము అభిషేకం అయితే చేసుకోవచ్చు. లైక్ మనం పూజలు చేసినప్పుడు కూడా మనకి మంత్రాలు ఎక్కువ రాకపోతే కనుక వీడియో ఆన్ చేసుకొని మనం చేస్తాం కదా, లైక్ పంతులు గారు పెట్టుకున్నట్టుగా భావించి మనము అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. దానికి ఏమీ తప్పులేదు. సో డిస్క్రిప్షన్లో మొత్తం ఇస్తాను, వచ్చిన వాళ్ళు చదువుకోండి, లేదు అంటే నా వీడియో ఆన్ చేసుకోండి.